పంచకం అంటారు కదా, గోమూత్రం అండి. అరటిపండు తొక్కల్లో మొక్కలు మొదలన కాకుండా ఇలా చివర కొంచెం మట్టిలో పెట్టి కప్పెట్టేస్తే ఇలా స్ప్రేగా చేసుకోవచ్చు అనమాట. హలో అండి, మన టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో గ్రో బ్యాగ్స్లో cauliflower ఇంకా క్యాబేజీ మొక్కల్ని గ్రో చేసుకుంటున్నాం కదా. ఈరోజు వీడియోలో పూత రావటానికి రెడీగా ఉన్న, అంటే ఈ స్టేజ్లో ఉన్న మొక్కలకి మనం ఎలాంటి ఎరువులు వేస్తే cauliflower అలాగే క్యాబేజీ పువ్వులు అనేవి పెద్ద సైజులో వస్తాయి. ఇంకా ఈ cauliflower నారు వేసిన తర్వాత ఇప్పటి వరకు ఎలాంటి ఎరువులు వేశాను, ఎలాంటి పెస్టిసైడ్స్ని ఆర్గానిక్గా తయారు చేసుకుని స్ప్రేలు చేశాను, ఇంకా వీటి కేరింగ్ టిప్స్ గురించి ఈరోజు వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ cauliflower క్యాబేజీ మొక్కల్ని ముందు మనం విత్తనాలు తెచ్చుకుని నారు పోసుకోవాలన్నమాట. వీటి గింజలు కూడా ఆవాల్లాగా ఉంటాయండి. విత్తనాలు నారు పోసిన రోజు నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల లోపు మనం డైరెక్ట్గా ఏ కంటైనర్లో అయితే పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. పాటింగ్ మిక్స్ వచ్చేసి యూనివర్సల్ పాటింగ్ మిక్స్ ఏనండి. అంటే ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొంచెం బోన్ మీల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదండి, ఆ మూడు సరిపోతాయి అన్నమాట. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కల్ని నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను. అందుకని అంటే ఇరవై ఐదు ముప్పై రోజుల వరకు ఆ టైం అనేది సేవ్ అయిందనమాట. మీ దగ్గర అంటే మీకు నార్లు దగ్గరలో దొరికితే నార్లు తెచ్చుకుని పెట్టుకోండి, లేదంటే ఆ సీడ్ షాప్లోనే ఉంటాయన్నమాట cauliflower క్యాబేజీకి సంబంధించిన విత్తనాలు. ఎక్కువ కాస్ట్ కూడా ఉండవండి, ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది ప్యాకెట్ వచ్చేసి. అలా కూడా మీరు నారు పోసుకోవచ్చు అనమాట. బట్ నేను ఇవైతే నర్సరీ నుంచి తీసుకొచ్చి వేశాను. విత్ నేను ఇక్కడ ఏ మొక్కకు ఆ మొక్కకి సపరేట్గా నేను ఇక్కడ కంటైనర్ పెట్టాను అనమాట. ఐదు లీటర్ల డబ్బాలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి లాస్ట్ సీజన్లో కూడా నేను వీటిలోనే గ్రో చేశాను. ఇలా ఒక్కొక్క మొక్క చొప్పున పెట్టుకుంటే పువ్వు అనేది పెద్ద సైజులో వస్తుంది. అలాగే వీటి కోసమే ప్రత్యేకంగా కుట్టానండి వీటిని. యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో కూడా కుట్టుకోవచ్చు గ్రో బ్యాగ్స్ని. అయితే లాస్ట్ సీజన్లో కూడా ఇదే గ్రో బ్యాగ్స్లో నేను క్యాబేజీ మొక్కల్ని వేసి కాపు అయిపోయిన తర్వాత దాచిపెట్టి ఉంచాను అనమాట. మనకి త్రీ త్రీ ఫోర్ మంత్స్ లోపు హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి, శీతాకాలం కాబట్టి ఈ గ్రో బ్యాగ్స్ అనేవి పాడవలేదు. అదే సమ్మర్లో అయితే అన్ని రోజులు ఉండవండి. అయితే మనం కావాలనుకుంటే పెద్ద సైజు కంటైనర్స్ ఉంటే ఇలా థర్మాకోల్ బాక్సుల్లో కూడా వేసుకోవచ్చు. థర్మాకోల్ బాక్సులు అనేసరికి మనం కంటైనర్కి వచ్చి ఒక నాలుగు లేదా ఐదు మొక్కల వరకు వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకుంటే పువ్వులు అనేవి చిన్న సైజుల్లో వస్తాయండి. లేదంటే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా, ఇలాంటి పెద్ద టబ్స్లో కూడా వేసుకోవచ్చు అనమాట. వీటిలో కూడా ఒక ఐదు మొక్కల వరకు అలా వేసుకోవచ్చు.
ఇలా మనం కలిపి పెట్టుకున్న మట్టిలో ఆ నారుని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత కొంచెం హైట్ అయ్యే కొద్దీ కూడా ఏంటంటే మీకు వినే ఉంటారు, cauliflower క్యాబేజీ మొక్కలకి పెస్ట్లు ఎక్కువగా వస్తాయి, పురుగు మందులు ఎక్కువగా స్ప్రేలు చేస్తూ ఉంటారు రైతులు పండించేటప్పుడు కూడా. సో మనం కూడా వేప నూనెని కనీసం పది రోజులకు ఒకసారైనా కంపల్సరిగా ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేలు చేసుకోవాలండి. ఆ మధ్య కంటిన్యూస్గా వర్షాలు వచ్చినప్పుడు ఆ తుఫాన్ల ఎఫెక్ట్కి కొంచెం మొక్కలు అక్కడక్కడ డ్యామేజ్ అయ్యి కొద్దిగా ఆకు అంటే రసం పీల్చే పురుగులు అవి అటాక్ చేసాయి అనమాట. ఇక్కడ చూసారా, అంటే స్ప్రేలు చేయటం కుదరలేదండి అప్పుడు వర్షాల మూలంగా, దానివల్ల కొంచెం ఆకులు అవి డ్యామేజ్ చేసాయి అనమాట. గొంగళి పురుగులు కూడా బాగా వస్తాయి వీటికి. సో కంపల్సరిగా వేప నూనె సర్ఫ్ వాటర్లో కలుపుకుని మిక్స్ చేసుకుని ఒక్కొక్కసారి ఇంగు ద్రావణం అలా ఇచ్చుకోవచ్చు అనమాట. అయితే వెంటనే ఒక టూ త్రీ టైమ్స్ కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత మొత్తం స్ప్రేలు చేయబట్టి కొద్దిగా నార్మల్గా రికవరీ అయ్యాయి. ఇంకొకటి ఏంటంటే మొక్క పెరిగేటప్పుడు ఈ చివరి ఒకసారి చూసారా, కింద నుంచి మనం ఆకుల్ని రిమూవ్ చేసేస్తూ ఉండాలి. పండిపోయిన ఎండిపోయిన ఆకుల్ని ఇలా ఇలా రిమూవ్ చేసేసుకుంటే మొక్క మొదలన గాలాడుతూ ఉంటుందండి. ఇక్కడ చాలా వరకు కూడా నేను అలా రిమూవ్ చేశాను. ఆ ఆనమాలు కూడా మీకు కనబడుతుంది కదా. పువ్వు వచ్చిన తర్వాత అయినా కొంచెం మనం కింద ఆకుల్ని తీసేసుకుంటూ ఉంటే ఈ కాడలో ఉన్న బలం ఆ పువ్వు ఎదగటానికి సరిపోతుందండి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అయినా మనం తప్పకుండా పాటించాలి. ఇప్పుడు మీరు చూసేవన్నీ cauliflower మొక్కలు కదా. నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లోని నేను మూడు మొక్కల వరకు పెట్టానండి. ఇవి వచ్చేసి క్యాబేజీ, ఇది కూడా అంతే. ఇవి వాటితో పాటు తెచ్చినవి కాదండి, తర్వాత సెకండ్ బ్యాచ్ కింద వేసాను అనమాట. ఇందులో ఒక రెండు మొక్కలు అలా పెట్టాను. అంటే టొమాటో మొక్కలు వేసిన కంటైనర్లోనే పెట్టాను, అప్పుడు కంటైనర్స్ లేవని. బట్ ఇది కరెక్ట్ వే కాదండి, మనకి పువ్వు అనేది చిన్న సైజులో వస్తుందన్నమాట. సో క్యాబేజీ కూడా చాలా హెల్దీగా ఉంది చూసారా. ఆకులు వెనక కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం లేత మొక్కలు కాబట్టి నేను ఈ అడుగు ఆకులు అవి రిమూవ్ చేయలేదన్నమాట. కొంచెం మొక్క పైకి వెళ్ళి పెరిగే కొద్దీ కూడా మనం అడుగునున్న ఆకుల్ని రిమూవ్ చేసేసుకుంటూ ఉంటే మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఈ మొక్కకి రాకుండా ఉంటాయన్నమాట. ఈ అడుగు ఆకులు ఎప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే వీటిలో నేను ఒక మొక్క తీసి చూపిస్తాను మీకు. ఇక్కడ కొంచెం ఇరుగ్గా ఉందండి. ఏంటంటే ఇప్పుడు మనం వీటికి ఎలా ఎలాంటి ఎరువులు ఇవ్వాలి ఏంటి అని చెప్పి చెప్తాను. మట్టి ఎప్పుడు ఫస్ట్ టిప్ అండి ఇది. క్యాబేజీ cauliflower మొక్కలనే కాదు, ఏ కంటైనర్ అయినా కూడా కంటైనర్ అంటే మొక్క మొదలున్న మట్టిని ఎప్పటికప్పుడు ఇలా గుల్ల చేసుకుంటూ ఉండాలి. ఇలా గుల్ల చేసిన తర్వాతే మనం ఎరువులు అవి ఇస్తే మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, పెరుగుదల కూడా బాగుంటుంది అనమాట.
cauliflower మొక్కల్ని ఎక్కువగా ఫీడ్ చేస్తూ ఉండాలండి. అంటే అంటారు కదా ఆకలి ఎక్కువ అని చెప్పి, ఎందుకంటే ఈ పువ్వులు బలంగా రావాలి అంటే మనం ఎంత ఎక్కువగా ఎరువులు అవి వేస్తే అంత బలంగా వస్తాయన్నమాట. ఇది వచ్చేసి బాగా మాగిన పశువుల ఎరువు అండి, గేదె ఎరువు అనమాట ఇది. దీన్ని ఇలా ఒక గుప్పెడు అలా వేస్తున్నాను. ఒకవేళ మీకు కంటైనరు ఖాళీ అంటే పైకంటా ఉంది కాబట్టి కొంచెం వెల్త్గా ఉండాలి అంటే పై మట్టి అంతా కూడా తీసేసుకుని మనం ఎరువు వేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం పై మట్టి ఎక్కడికంటా తీసేసి మనం ఈ ఎరువును వేసుకోవాలి. ఇప్పుడు పూత రావటానికి రెడీగా ఉన్న స్టేజ్ కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. ఇలా పశువుల ఎరువు కంపల్సరిగా వేసుకోవాలి. మళ్ళీ పూత స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మనం అంటే పది రోజులకి పది రోజులకి అలా, ఇప్పుడు ఒక గుప్పెడు ఇచ్చాను కదా, అలా గుప్పెడు లేదా రెండు గుప్పెలు అలా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మొన్న పుల్లటి మజ్జిగలో కొద్దిగా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసుకుని రెడీ చేసుకున్న ఫర్టిలైజర్ అండి. ఇది కూడా ఆకులన్నీ తడిచేటట్టుగా మనం చక్కగా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇలా అంటే ఒకసారి ఇలా పుల్లటి మజ్జిగలో ఇందులో నేను అల్లం అలాగే వెల్లుల్లిపాయని దంచి పసుపును కూడా యాడ్ చేసి చేసిన ద్రావణం కాబట్టి చిన్న చిన్న రసం పీల్చే పురుగులు ఇలాంటివన్నీ ఆకుముడత ఇలాంటివి కూడా క్యూర్ అవుతాయి అన్నమాట. మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా ఒకటే అన్నిసార్లు ఇవ్వకుండా మార్చి మార్చి ఇవ్వాలన్నమాట. ఒకసారి మనం ఇలా పుల్లటి మజ్జిగలో చేసిన ఈ లిక్విడ్ ఇస్తే ఇంకొకసారి ఏంటంటే ఇది ఇంకా తయారు చేయలేదండి, మీకు చూపించడం కోసం చెప్తున్నాను. ఇది ఆవు పంచకం అంటారు కదా, గోమూత్రం అండి, నాటు ఆవుది అనమాట. నాటు ఆవుదైతే ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది ఉంటుంది. దీన్ని కూడా మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలన్నీ తడిచేటట్టుగా మొక్కలకి స్ప్రే చేయొచ్చు. అలాగే మొక్క మొదలను కూడా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్క మొదలను కూడా పోసుకోవచ్చు అనమాట. ఇలా ఆవు మూత్రంతో కూడా మనం స్ప్రేలుగా చేసుకోవటం వల్ల చాలా వరకు పెస్ట్లు రాకుండా ముందుగానే కంట్రోల్ అవుతాయండి గోమూత్రం వల్ల. ఇలా ఇప్పుడు చూపించిన ఈ ఫర్టిలైజర్ని మనం అన్ని మొక్కలకి కూడా ఇలా స్ప్రేగా చేసుకోవచ్చు అనమాట. ఎప్సమ్ సాల్ట్ని కూడా మొక్క మొదలన వేయచ్చు, అలాగే వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా స్ప్రే చేయొచ్చండి. ఇలా రకరకాలుగా మనం మార్చి మార్చి ఏదో ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ని స్ప్రేలుగా కంపల్సరిగా చేస్తేనే మనం కాలీఫ్లవర్ని పురుగులవి రాకుండా పెద్ద సైజులో గ్రో చేసుకోగలము. అలాగే అన్ని కంటైనర్స్లో కూడా ఇందాక చెప్పినట్టుగా మట్టి ఇలా గుల్ల చేసి అన్ని కంటైనర్స్లో కూడా ఎరువు వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చొప్పున అనమాట. నెక్స్ట్ ఇవి బాగా పండిన అరటిపండు తొక్కలండి. వీటిని కూడా మనం అంటే రిచ్ పొటాషియం ఉంటుందన్నమాట. పువ్వులు బాగా పూయటానికి ప్రేరేపించే హార్మోన్స్ అవి కూడా ఉంటాయి. అరటిపండు తొక్కల్లో మొక్కలకి కావలసిన మంచి పోషకాలు ఉంటాయండి. ఇది పువ్వుల కోసమే మనం అంటే cauliflower పువ్వునే మనం గ్రో చేసుకుంటాం కాబట్టి పూల మొక్కలకి చాలా బాగా మనకి ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉంటుంది. ఇలా కుండీ కుండీలో మొక్క మొదలన కాకుండా ఇలా చివర కొంచెం మట్టిలో పెట్టి కప్పెట్టేస్తే ఈజీగా అది కంపోస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా ఒక్కొక్క కుండీలో ఒక్కొక్కటి అలా పెట్టుకోవచ్చండి. స్లోగా డీకంపోజ్ అవుతుంది ఇది. ఇలా అరటిపండు తొక్కల్ని కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఇప్పుడు ఎరువు వేసాం కదా, కొంచెం తప్పించి ఇలా పక్కన పెట్టి ఎరువు కప్పేసుకుంటే చక్కగా డీకంపోజ్ అయిపోతుంది అనమాట. ఇలా ఎప్పటికప్పుడు మనం మట్టిని మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలి. cauliflower పంటకాలం వచ్చేసి నూట ఇరవై రోజులండి, అంటే నాలుగు నెలలు అనమాట. అంటే నారు వేసిన తర్వాత, విత్తనాలు వేసిన తర్వాత నారు రావడానికి ఒక వన్ మంత్ పడుతుంది కదా. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ స్టేజ్కి రావడానికి రెండు నెలలు పట్టింది. మొత్తం మూడు నెలలు అయ్యాయి కదా. ఇంకొక నెల మనకి పువ్వు వచ్చి అది ఎదగటానికి సరిపోతుంది అనమాట. మొత్తం నాలుగు నెలల్లో మొత్తం కంప్లీట్గా పంట అనేది అయిపోతుంది. పువ్వు వచ్చిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ని షేర్ చేస్తానండి. ఇవి వచ్చేసి క్యాబేజీ మొక్కలు కదా, దీనికి కూడా అంతే. ఇలా మనం రెండు రకాల పంటలు వేసుకున్నప్పుడు కూడా దానికి తగ్గట్టుగానే మనం ఫీడ్ చేస్తూ ఉండాలి. ఇలా అరటిపండు తొక్కను వేసి మట్టి కప్పేస్తే చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. అలాగే ఎరువండి. రైతులు పొలాల్లో పండించే ప్రతి వెజిటేబుల్ని మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు. లాస్ట్ సీజన్లో కూడా చాలా సక్సెస్ఫుల్గా క్యాబేజీని గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నాము. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మీరు చూసే ఉంటారు. ప్లేలిస్ట్ కూడా ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్ అండి, అంత కష్టమేమీ కాదు. కాకపోతే కొంచెం వేప నూనె, మిగిలిన మొక్కలతో పోలిస్తే కొంచెం వేప నూనె ఏదో ఒకటి లేదా గోమూత్రము మనం ఎక్కువగా స్ప్రేలు చేస్తూ ఉండాలన్నమాట. ఇంకొక వన్ మంత్లో మనకి మొక్కలు హార్వెస్ట్ కూడా అయిపోతాయి. ఒక్క మొక్క వచ్చేసి ఒక పువ్వు మాత్రమే వస్తుందండి. మనం కట్ చేయటం మళ్ళీ రావటం అలా ఏమి ఉండదన్నమాట. ఒక్కసారికే మనకి కాపు అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ cauliflower క్యాబేజీ మొక్కల్ని మనం సీజన్ అంతా కూడా అంటే చలికాలం ఎండింగ్ వరకు కూడా గ్రో చేసుకోవచ్చు. మొక్కలన్నీ ఒకేసారి కాకుండా ఇప్పుడు ఈ బ్యాచ్ కింద ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకొక పది అలా ఇంకొక పది మొక్కల్ని సెకండ్ బ్యాచ్ కింద ఒక టూ మంత్స్ అలా అయిపోయింది కాబట్టి ఇప్పుడు సెప్టెంబర్ ఎండింగ్ కదా, ఈ టైంలో మళ్ళీ మనం ఇంకొక బ్యాచ్ వేసుకుని మళ్ళీ అక్టోబర్లో ఇంకొక బ్యాచ్ అలా వేసుకుంటే సీజన్ అంతా కూడా మనం కాలీఫ్లవర్ని హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. ఇంత కష్టపడి మనం ఎన్ని రోజులు పెంచాం కాబట్టి పూత వచ్చే స్టేజ్లో మనం ఇలాంటి ఎరువులు వేయకపోతే పువ్వు అనేది మంచి సైజులో రాదండి. సో నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశానని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్కి సంబంధించి మీ విలువైన సూచనలు, సలహాలు ఏమైనా ఇవ్వాలనుకున్నా మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. Thanks for watching.